సమాజాన్ని విభజించేందుకు కులాన్ని రాహుల్ వినియోగించుకుంటున్నాడన్న విషయం దేశంలో ప్రతి ఒక్కరూ గుర్తించిన విషయమే. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికలలో బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను రద్దు చేస్తామంటూ దుష్ప్రచారం చేసి 99 స్థానాలను గెలుచుకున్న సంగతి విదితమే. తర్వాత కూడా కులాన్ని వదలకుండా మిస్ ఇండియాల నుంచి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల వరకు ప్రతి ఒక్కరిని కుల కోణంలో చూస్తూ నిత్యం వార్తల్లో ఉంటున్నాడు. ఆ ధృవీకరణ కొనసాగేలా కులాల మధ్య అంతరం, రిజర్వేషన్లు అంటూ పునరుద్ఘాటిస్తున్నాడు. నిజానికి అతడి తాత, నాయనమ్మ, తండ్రిలో ఎవరూ రిజర్వేషన్లను మనస్ఫూర్తిగా సమర్థించిన వారు కాదు. వారు ఆ భావనలను ఏదో ఒక సందర్భంలో వ్యక్తం చేశారు కూడా. ఆ భావనకు అద్దం పట్టేలాగా భారతదేశం సమ సమాజమైనప్పుడు రిజర్వేషన్లను అంతం చేయడాన్ని పరిగణిస్తానంటూ నోరు జారేసి నాలుక కరుచుకున్నాడు. నిన్నటి వరకు ఇదే రాహుల్ తనను తోలుబొమ్మలా ఆడిస్తున్న వారు రాసిన స్క్రిప్టును పట్టుకొని కులం రిజర్వేషన్ల గురించి మాట్లాడారు. జార్జ్ టౌన్ యూనివర్సిటీలో ప్రసంగించిన అతడు రిజర్వేషన్లను రద్దు చేస్తామంటూ నోరు జారి మళ్లీ యూటర్న్ తీసుకుని రిజర్వేషన్ల పరిమితిని 50% పైగా పెంచాలంటూ మాట్లాడాడు. అదేనా రాజ్యాంగబద్ధమా కాదా అన్నది అతడికి తెలుసుండకపోవచ్చు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో అతడు చెప్పే గణన జరగాలని పట్టుబట్టకపోవడమే అతడి అసలు రంగును బయటపెడుతోంది. భారతదేశంలో అణగారిన కులాలు, వారి సామాజిక ఆర్థిక పరిస్థితులను అవగాహన చేసుకునేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తుందని నొక్కి చెప్పాడు. దీంతో బీఎస్పీ అధినేత్రి మాయావతి రంగంలోకి దూకి దశాబ్దాల పాటు అధికారంలో ఉన్న కాంగ్రెస్ అణగారిన వర్గాలకు ఏమీ చేయలేదంటూ విమర్శల జల్లు కురిపించారు. అలాగే ఎన్డీఏ కూటమిలో భాగస్వామి ఎన్సీ అయిన ఎల్జీపీ అధిపతి చిరాగ్ పాస్వాన్ కూడా కాంగ్రెస్ మానసికతకు రాహుల్ ప్రకటనలు అద్దం పడుతున్నాయని, కోటా వ్యవస్థను అంతం చేయాలని ఆలోచించడం కూడా రాజ్యాంగ వ్యతిరేక చర్యంటూ మండిపడ్డాడు. భారతదేశంపై బురద చిమ్మడానికి ఏ చిన్న విషయాన్నైనా వాడుకోవాలన్నదే రాహుల్ లక్ష్యంగా ఉంది. అందుకే హిందీకి ఇతర భాషలకు మధ్య భారత్లో యుద్ధం నడుస్తుందంటూ అమెరికాలో ప్రకటించి అంతర్గత వైరుధ్యాలే తప్ప పంచుకున్న సారూప్యతలు ఏమీ లేని సమాజంగా భారత్ని ప్రదర్శించే యత్నం చేశాడు. ఈ భాషా ప్రయుక్త రాష్ట్రాలు తమ ముత్తాత సమయంలో ఏర్పడ్డవన్న విషయాన్ని మరుగున పడేసి సెప్టెంబర్ 8న టెక్సస్లో జరిగిన ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ భారత్ ఒక దేశం కాదని రాష్ట్రాల సమాఖ్య అనే తన కథనాన్ని బలోపేతం చేసేందుకు యత్నం చేశాడు. నిజానికి కాంగ్రెస్ నేతృత్వంలోని కర్ణాటక ప్రభుత్వం, ఇండీ కూటమిలో భాగస్వామి అయిన డిఎంకే ప్రభుత్వం వంటివే హిందీ పట్ల వ్యతిరేకతను పెంచి పోషించేలా ప్రయత్నిస్తూ ఆ మంటల్లో కూడా రాజకీయ పేలాలు వేయించుకుంటున్నాయే తప్ప బీజేపీ పాలిత రాష్ట్రాలలో అటువంటి ఘటనలు జరుగుతున్న దాఖలాలు లేవు. ఇంతటి భాషా భేదాలన్నది కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలోనే. ఇక దేశంలో అనేక మతాలు, భాషలు, తెగల మధ్య ఆర్ఎస్ఎస్ విభేదాలను సృష్టించి లబ్ధి పొందే ప్రయత్నం చేస్తుందని రాహుల్ ఆరోపించారు. నిజానికి ఆర్ఎస్ఎస్ చేసే పనికి ఇది పూర్తిగా తలకిందులైన భావన. అంతేనా? కొన్ని వర్గాల మధ్య అగ్ర నిమ్న అంటూ తారతమ్యాలు చూపుతుందని విషారోపణలు చేశాడు. నిజానికి అందరినీ కలుపుతూ పోతూ పనిచేయడమే ఆర్ఎస్ఎస్ లక్ష్యం. భారతదేశంలో పుట్టిన ప్రతి వారు ఈ గడ్డకు చెందినవారనే విషయాన్ని సంఘ్ ఎప్పుడు గుర్తు చేస్తూ కులాల ఆధారంగా, మతాల ఆధారంగా విభజించాలనుకునే వారు యత్నాలకు అడ్డుపడుతుంది. రాజకీయాలు కాకుండా మత ఘర్షణలకు ఉసిగొల్పుతుందంటూ కూడా ఆరోపణలు చేయడం అతడి రాజకీయ దివాలా కోరుతనానికి ఒక నిదర్శనం మాత్రమే. ఎందుకంటే దేశంలో అత్యధిక అతి భారీ మత కల్లోలాలు జరిగింది 6 దశాబ్దాల కాంగ్రెస్ పాలనా కాలంలోనే అన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికలలో అవకతవకలు జరిగాయంటూ అక్కడ మాట్లాడటం నిస్సగ్గైన విషయమని వేరే చెప్పనవసరం లేదు. ఎన్నికలు నిజాయితీగా సజావుగా జరగలేదు కనుకనే కాంగ్రెస్ కూటమి అధికారంలోకి రాలేకపోయిందంటూ నిర్భీతిగా అసత్యాలను వల్లించడం ద్వారా తన అహాన్ని సంతృప్తిపరుచుకున్నట్లు కనిపిస్తుంది. కేవలం ఆర్థిక బలం కారణంగానే ప్రధాని మోదీ అధికారాన్ని సాధించారంటూ తాము చేసే పనిని ఆయనకు ఆపాదించేశాడు. వాస్తవానికి ఎన్నికలలో కాంగ్రెస్ కూటమి డబ్బు వెదజల్లి కులాల పేరు చెప్పి ప్రచారం చేసింది. పైగా ఒకానొక దశలో ప్రధాని మోదీ తాను ఓడిపోతానని కూడా భయపడ్డారంటూ తన ప్రతాపాన్ని ప్రకటించుకున్నాడు. ఎన్నికల సంఘం తమ పట్ల వివక్ష భావనతో ఉందని, అందుకే తాము మెజారిటీ సాధించలేకపోయామని వాపోతూ భారత్ గురించి ఒక ప్రతికూల చిత్రాన్ని అమెరికన్లు ప్రదర్శించే యత్నం చేశారు. ఇక మోదీ అంటే భయం లేదు, ద్వేషం లేదు. అప్పటి వరకు చేసిన వ్యాఖ్యలతో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇబ్బంది పడి పంతా మార్చామని సలహా ఇచ్చారేమో అన్నట్లుగా అతడు తనకు మోదీపై ద్వేషం లేదన్నట్లు ప్లేట్లు మార్చేశాడు. మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు, నాకు ప్రధాని మోదీ పట్ల ద్వేషం లేదు, ఆయన దృక్పథంతో నేను విభేదిస్తానంతే అంటూ చెప్పుకొచ్చాడు. ఆయన దృక్పథాన్ని తాను అంగీకరించనంటూ పేర్కొన్నారు. ఆయనకు భిన్నమైన దృక్పథం ఉంటుంది, నాది భిన్నమైన దృక్పథం, ఆయన చేసే పనుల పట్ల నాకు కరుణ, సానుభూతి ఉన్నాయంటూ తన ముందు చేసిన వ్యాఖ్యలను సమర్థించుకునే యత్నము చేశాడు. కాంగ్రెస్ సందేశం ప్రేమను వ్యాప్తి చేయడమే తప్ప ద్వేషాన్ని కాదంటూ కూడా చెప్పుకొచ్చాడు. కానీ ఈ 4 ముక్కల ద్వారా తాను దేశ ప్రతిష్టను కలిగించే దెబ్బకు మందు పూయలేనని విషయాన్ని గ్రహించలేదు. అమెరికా పర్యటనలో భాగంగా జార్జియా యూనివర్సిటీలో విద్యార్థులతో ముచ్చటించిన రాహుల్ గాంధీ తమ కూటమి అర్థం గురించి వివరించేందుకు తికమకపడి ఇబ్బంది పడ్డాడు. ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసిన పార్టీలను ఐఎన్డీఏ కూటమిగా ఒక విద్యార్థి ప్రస్తావించినప్పుడు రాహుల్ అది ఇండి కూటమి కాదని ఇండియా కూటమి అంటూ సవరించే ప్రయత్నం చేశాడు. ఈ కూటమి రాహుల్ గాంధీ పప్పు కాదు దేశానికి ముప్పు ఫైనల్ ఎపిసోడ్ రేపు ఉదయం 10 గంటలకు. Don't miss it. Please subscribe R Voice.